ఇంతకంటే స్వచ్ఛమైన స్క్రీన్ పే కాల్ చేయండి నా తరఫున తెలుగు ప్రజల తరఫున కేంద్ర ప్రభుత్వం తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు ఎందుకంటే తెలుగు సినీ పరిశ్రమలో అక్కినేని నాగేశ్వరరావు గారి తర్వాత మీరు పద్మ తీసుకోవడము తీసుకోవడము అందరికీ గర్వకారణం మీ యొక్క నలభై ఐదేళ్ల సినీ జీవితంలో పునాది రాళ్ళు వేసుకుంటూ స్వయం కృషితో ఈరోజు ఎదుగుతూ వస్తున్నారు ఎంతో కష్టపడి మీరు ఈ స్థాయికి చేరుకున్నటువంటి మీకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్తో సన్మానించడము నిజంగా ప్రతి పెలుగు బిడ్డ గర్వపడాల్సినటువంటి అంశాన్ని నేను భావిస్తూ ఉన్నాను థ్యాంక్ యూ సో మచ్ పద్మ విభూషణ్ వచ్చిన ఈ సందర్భంలో మీరు అభినందించడానికి నా స్నేహితుడిగా చిరకాల మిత్రుడిగా మీరు రావటం అన్నది నాకు చాలా చాలా సంతోషం మిక్కిలి ఆనందంగా ఉంది అండ్ మీ ప్రేమని మీ అభిమానాన్ని ఆస్వాదిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకుంటున్నారు కాబట్టి మేము దానికంటే ముందే మిమ్మల్ని కలవాలి అభినందించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది మోస్ట్ మోస్ట్ వెల్కమ్ అండి దక్షిణ భారతదేశంలో రజనీకాంత్ గారు కానీ మీరు కానీ ఒక మంచి నైతిక విలువలతో కూడినటువంటి నటులుగా మంచి పేరు తెచ్చుకున్నారు అంతేకాకుండా మన తెలుగు ఇండస్ట్రీస్కి వచ్చినప్పుడు తెలుగు ఇండస్ట్రీలో అప్పుడప్పుడు అనేక రకాల సమస్యలు వస్తుంటాయి క్రైసిస్ వస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వంతో కానీ మీ నటుల మధ్యలో కానీ సినిమా ఇండస్ట్రీ మధ్యలో కానీ వచ్చినప్పుడు సీనియర్ నటుడుగా మెగాస్టార్గా అందరినీ సమన్వయపరుస్తూ మరి ముందుకు తీసుకెళ్లేటువంటి వారు అలాంటి మీరు ఈరోజు మరి పద్మ విషయం రావడం అనేటువంటిది మరి అందరం సంతోషించాల్సిన అంశం అని నేను భావిస్తాను ఈ ఇండస్ట్రీ లేకపోతే మేము లేవండి మా మా చదివిన చదువుకు కానీ మన బ్యాక్గ్రౌండ్కి కానీ ఏదో ఒక మార్ములో ఉద్యోగం చేసుకుంటూ ఉండాల్సిన వాళ్ళు ఈ రోజున ఇంత సెలబ్రిటీ స్టేటస్ కానీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ మన మన వాళ్ళు ఉన్నా సరే అక్కడ గుర్తింపు కానివ్వండి ఇవన్నీ రావటం అంటే కనుక కళామ తల్లి ఆ సినిమా ఇండస్ట్రీని నాకు పెట్టిన భిక్షగా నేను ఫీల్ అవుతుంటాను ఆ ఇండస్ట్రీ లేకపోతే ఏం లేదు అందుకని ఇలాంటి ఇండస్ట్రీకి ప్రత్యుపకారంగా ఏం చేయాలి నాకు ఇంత స్థాయి స్థానం ఇచ్చిన ఇండస్ట్రీకి తిరిగి నేను ఏమి ఇవ్వగలను అనేటటువంటి ఒక గ్రాటిట్యూడ్ నుంచి మొదలైందే క్రైసిస్ వచ్చినప్పుడు నేనేదో నా భుజం కాయాలి నా వంతు సహాయం చేయాలి అనే ఆలోచన ఒక ఇంటికి పెద్ద బిడ్డగా పెద్ద కొడుకుగా ఆ ఇంటి కుటుంబ బాధ్యతలకి తన వంతు సహాయం ఎలా చేస్తారో అలాగే నిర్వర్తించాలని ఉంటుంది కానీ ప్రతిదానికి ఆయన ప్రతిదానికి పెద్ద నేను అనేటువంటి భేషజానికి మాత్రం పోవాలని అనుకుంటున్నాను కారణం ఒకటి అనుకుంటే మీరంటే అందరు యాక్సెప్టబిలిటీ ఉంటుంది అది కూడా అది యాక్సెప్టబిలిటీ చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ రంగం కానీ ఆ రంగం కానీ మీరు ఏదైనా ఒక మాట చెప్తే దాని మీద మీరు నిలబడతారు మిగతా వాళ్ళు కూడా మీ మాట గౌరవిస్తారు అది కారణం నేను అనుకుంటాను సినిమా రంగం నుంచి రాజకీయాలకు వచ్చి కూడా రాజకీయాలలో మీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు మీరు కొత్త ఒరవడి రాజకీయాల్లో కూడా తీసుకురావడం మీరు చేపట్టినటువంటి ప్రచార కార్యక్రమం కానీ మీకు వస్తున్నటువంటి స్పందన కానీ అద్భుతంగా మేమందరం ప్రతి కార్యక్రమాన్ని వేరే ప్రత్యేక పార్టీలో ఉన్నప్పుడు కూడా మీరు రాకను మేము గమనించే వాళ్ళము మీరు చేస్తున్నటువంటి ప్రచారము కొత్త ఒరవడి మీరు అద్భుతంగా చేశారు ప్రాంతాలకు అతీతంగా మీకు స్పందన లభించింది చాలామంది గెలిచొచ్చారు ఒక ఆర్టిస్ట్గా నేను మంచి స్థితిలో ఉన్నప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళాల్సినటువంటి ఒక పరిస్థితి నెలకొన్నాయి ఆ సమయంలో నేను ప్రజలకి ఏదో చెయ్యాలనే తప్పనే ప్రధానం తప్ప ఎలాంటి పొజిషన్స్ ఏమిటి దీని నాకు దృష్టి లేదు ఎందుకంటే అన్నిటికీ మించినటువంటి ఉన్న ఉన్నతమైన స్థానాన్ని వాళ్ళ మనసులో వాళ్ళు ఇచ్చిన తర్వాత దానికి మించి నాకు ఏది కావాలని కోరిక లేదు నాకు అయితే ఇదో చిన్న ఎత్తున మనకి సార్ తెలిసి మనకు అందుబాటులో ఉన్నటువంటి చారిటబుల్ ట్రస్ట్ ఇవి పెట్టి చేస్తాను నేత్రదానం అని రక్తదానం అని చేస్తున్నాం కానీ పెద్ద ఎత్తున చేసే అవకాశం భగవంతుని ఇస్తే కనుక అది చిత్తశుద్ధితోటి నేను మనసావాచ కర్మేనా చేయాలి అని అరకంగా నా కృతజ్ఞత తీర్చుకోవాలని మాత్రం చూపించాలని మాత్రం ఎప్పుడు ఉంటుండేది నాకు ఇప్పటికి జ్ఞాపకం ఉంటుంది అంతకుముందు ఒకటే ఉండేది ఇలా పెట్టినప్పుడల్లా ప్రతిసారి మీరే జ్ఞాపకం వస్తారు నాకు ఎంతకీని అబ్జర్వ్ చేసి రాజకీయంగా ఉన్నప్పుడు మాత్రం నాకు ఎలాని సంతృప్తి ఎక్కడ లభించిందంటే ముఖ్యంగా ఇప్పుడు తమరు చేస్తున్నటువంటి శాఖ ఉంది కదా టూరిజం అది నేను మీకంటే కొంచెం ఒక స్టెప్ ముందుగా దాన్ని నేను అవి నిర్వర్తించినప్పుడు ఆ శాఖలో మంత్రిగా నాకు పొందినటువంటి అనుభూతి కానీ లభించిన సంతృప్తి కానీ అంతా ఇంత కాదు ఆ రకంగా మాత్రం ఓహ్ రాజకీయాలకు వస్తే ఇంత చేయొచ్చా అనేది మాత్రం నాకు సుస్పష్టంగా నాకు అనుభవపూర్వకంగా వచ్చింది మంత్రిగా ఉన్నప్పుడు టూరిజానికి అది అలా అలా వెళ్ళి వెళ్ళి ఆఖరికి ఒక కల్నరీ ఇన్స్టిట్యూట్ అనేది నేను నా నాకు అవకాశం తిరుపతిలో తిరుపతిలో నేను వెళ్ళాను అద్భుతమైనటువంటి ఇన్స్టిట్యూట్ అది అంటే క్షమించాలి అది ఇనిషియేట్ చేసి తీసుకురావడం వరకు నేను చేసి ఇంకా ప్లానింగ్ అంతా ఉన్నప్పుడే జరిగింది అంతా జరిగింది రాబట్టడానికి ఎంత కృషి చేశానంటే అంత ఇంత కాదు అది మనకు రాకుండా పోయే పరిస్థితులు ఉన్నాయండి ఆ టైం లోపల ఒక మినిస్టర్నా ఒక సూపర్ స్టార్నా అన్ని పక్కన పెట్టేసి ప్లానింగ్ కమిషన్ చైర్మన్ ఉండేవారు మౌంట రాహుల్ ఆయన దీన్ని వద్దు మనకి వైబుల్ కాదు ఇది ఫ్యూజుబుల్ కాదు అంటే ఏదైనా కాదని ఆయన గుమ్ముందరికి వెళ్ళిపోయి ఎదురు కట్టుకుని ఇది ఓకే చేయండి సార్ దీని ఆవశ్యకత అంతా ఉందా కాదు ఇండియాలో ఉన్నటువంటి ఎన్ని రకాల స్టేట్స్ ఎన్ని రకాల కల్చర్స్ ఉన్నాయో అన్ని రకాల వంటకాలు ఉండేటువంటి దేశం మందే అది నేర్పించే ఒక ఇన్స్టిట్యూషను రోజు మనకి కావాలి అదే కల్నరీ ఇన్స్టిట్యూట్ అది మనకు వచ్చింది దాన్ని మనం నిలబెట్టుకోవాలి ఇది గొప్ప అవకాశం ఎంతోమందికి ఉద్యోగం ఇవ్వటం కాదు మన కల్చర్ను కూడా మనం నిలబెట్టడం అవుతామంటూ ఆయనతో పోరాడి కన్విన్స్ చేసి ఓకే చేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించి రేణుకుంటలో పదిహేడు ఎకరాల దాకా చేయించి ఇంకా పెట్టేస్తున్నాం ఇంకా మనం స్టెప్ స్టోన్ వేస్తున్నాం ఇక్కడ అని అనుకున్న సమయంలో ఈ రాష్ట్ర విభజన సమయంలో నేను రిజర్గ్నేషన్ టెండర్ చేయాల్సి వచ్చింది అయితే ఫైల్స్ అంతకు అన్నీ అయిపోయినాయి దాని తర్వాత ఇమ్మీడియట్గా వచ్చిన కేంద్ర ప్రభుత్వంగా మీరు దాన్ని దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈరోజు రెండు గంటలు అది మీరు చాలా అద్భుతంగా ఉన్నదండి ఇంకా దాన్ని ఈ మధ్యలో రెండు రోజుల క్రితం ఓ ఈ మధ్య నేను నేను మా సెక్రటరీని పంపించాను మళ్ళీ దాన్ని ఇంకా రిక్రూట్మెంట్ కానీ ఇంకా రీడెవలప్మెంట్ కానీ ఇంకా ఏ ఏ రకంగా డెవలప్ ఇప్పుడు ఆల్రెడీ మేము ఎస్ యూనివర్సిటీతో ట్యాప్ చేసుకుంటున్నాము టీటీడీ వాళ్ళతో ట్యాప్ చేసుకుంటున్నాము కొన్ని స్టార్ హోటల్స్ తో తయారు చేసుకుంటున్నాము అలాగే ఇంకా మీరు ఏదైతే ఉండనో మీ ఆలోచన ప్రకారం దాన్ని ముందుకు తీసుకెళ్తాం తీసుకెళ్తాం ముందుకు తీసుకెళ్తాను సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి